నామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగునుగాక. నేటి వాక్య ధ్యాన అంశము కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. ఈ అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మాతో మాట్లాడము, యేసునామమును వేడుచున్నాము, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం చదువుతాను. ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను.
ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను. అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. కార్యసిద్ధి అనగా ఏమిటి? పని సంపూర్తి చేయుట, పని సాధించుట, రీచింగ్ గోల్స్. మనము మన జీవితంలో పెట్టుకున్నటువంటి గమ్యాలను చేరటం కార్యసిద్ధి. ప్రసంగి 7 అధ్యాయంలో కార్యము ఆరంభము కంటే కార్యము అంతము మేలు అన్నాడు సొలొమోను గారు. కార్యము ఆరంభము కంటే కార్యము అంతము మేలు అంటే పని ప్రారంభం కన్నా పని ముగింపు గొప్పది, మేలుకరమైనది అని చెప్పాడు. కార్యసిద్ధి అన్నారు దాన్నే. నీ జీవితంలో ఎన్నో గమ్యాలు, గోల్స్ నీకుంటాయి. వాటిని రీచ్ కావటానికి, చేరుకోవటానికి, అధిగమించటానికి నీవెంతో ప్రయత్నం చేస్తుంటావు. అనేకసార్లు విఫలమవుతుంటావు. దానికి కారణాలు విశ్లేషించుకుంటావు. ఉదాహరణగా చెప్పాడు, ఇనుప ఆయుధం అంటే గొడ్డలి, పదును లేకపోతే చెట్టు నరుకుట కొరకు ఎక్కువ బలము వినియోగించాల్సి వస్తుంది. ఎక్కువ బలము వినియోగించాల్సి వస్తుంది. అదే ఇనప ఆయుధం పదును చేసిన ఎడల తక్కువ బలముతో చెట్టును నరకవచ్చు. అర్థమవుతుందా? కనుక దేవుని వాక్యాన్ని మీరు కనుక గమనించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో నేను మనవి చేస్తున్నాను, పదును చేయబడిన ఆయుధం దేన్ని సూచిస్తోంది? పదును చేయబడిన ఆయుధం షార్ప్ ఎడ్జ్డ్ వెపన్. ఒక మనిషి యొక్క మొద్దుతనము, ఒక మనిషి యొక్క జ్ఞానము, skilled, unskilled, skilled, unskilled, unskilled మొద్దు, మొద్దు ఆయుధం వంటి వాడు అన్స్కిల్డ్. నిపుణత లేనివాడు మొద్దు ఆయుధం వంటి వాడు. నిపుణత కలిగిన వాడు పదును చేయబడిన ఆయుధం వంటి వాడు.
కనుక పదును చేయబడిన ఆయుధం ఎలాంటి వ్యక్తో తెలుసా? జ్ఞానం కలిగిన వ్యక్తి, అంటే ఎడ్యుకేటెడ్, ఎక్స్పీరియన్స్డ్. అర్థమవుతుందా? కనుక ఒక కార్యము సాధించాలి అంటే జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా ఏ పని చేయలేం. అజ్ఞానులు కార్యాలు ప్రారంభించి ముగించలేరు. దేవుని యొక్క వాక్యంలో మనకు జ్ఞానులు వారి క్రియలు దేవుని వశం అని రాశాడు ప్రసంగి 9:1లో. జ్ఞానులు వారి క్రియలు అంటే జ్ఞానం కలిగిన వారు సెన్సిబుల్ వర్క్స్ చేస్తారు. గాడ్స్ అప్రూవల్ ఉన్న పనులే జ్ఞానం కలిగిన వాళ్ళు చేస్తారు. తర్వాత మనకు జ్ఞానము బలము కంటే శ్రేష్టం అని, ఆయుధాల కంటే శ్రేష్టం అని ప్రసంగి 9:16లోను 17లోను వ్రాశాడు. యుద్ధ ఆయుధముల కంటే జ్ఞానం శ్రేష్టం, బలము కంటే జ్ఞానం శ్రేష్టం. ఏమిటి జ్ఞానం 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 అంటున్నాడు? విద్య, నిపుణత, మెళుకువ నేర్చుకోవాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. చాలామంది దైవజనులు ట్రైనింగ్ పూర్తి చేయకపోవటం వల్ల సిస్టమేటిక్గా బైబిల్ ఏమిటి అనేది తెలియకుండా బోధిస్తారు. అందువలన వారి బోధలో అనేక తప్పిదాలు దొరిలిపోయే అవకాశం మెండుగా కనబడుతుంది. ఈ మాట మనం చెప్పవచ్చునా చెప్పకూడదా, ఈ ప్రసంగంలో ఈ విధంగా మేము చేయవచ్చునా చేయకూడదా అనేది తెలిసేది ఎట్లా? Systematic training, systematic Bible study, అదే జ్ఞానం. అలా ప్రతి ఫీల్డ్లో కూడా అంతే. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, డాక్టర్కి, స్కిల్డ్ డాక్టర్కి అన్స్కిల్డ్ కాంపౌండర్కి వ్యత్యాసం ఏమిటి? నిపుణత. నిపుణత వలన డాక్టర్, స్కిల్డ్ డాక్టర్ ఎఫెక్టివ్గా ఆపరేషన్స్ కంప్లీట్ చేస్తాడు. పేషెంట్ యొక్క సేఫ్టీ టాప్గా ఉంటుంది. తెలియనటువంటి కాంపౌండర్ విద్యలాగా చేస్తే రోగికి ప్రమాదం, అలాగే అన్స్కిల్డ్ వర్క్ ఉంటుంది.
కనుక జ్ఞానము కార్యసిద్ధికి ప్రధానం. కార్యసిద్ధి అనే పదం మనం ఆలోచిస్తే మన జీవితం ముగింపుకొచ్చేటప్పటికీ తృప్తికరమైన జీవితం జీవించి ఉన్నాము అని డిక్లేర్ చేయటాన్ని మించిన కార్యసిద్ధి మరొకటి లేదు. మంచి పోరాటం పోరాడాను, నా పరుగు తుదముట్టించాను, నా కొరకు నీతి కిరీటం, జీవ కిరీటం ఉంది అని డిక్లేర్ చేయగలగటం కార్యసిద్ధి. యేసుక్రీస్తు ప్రభువు యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను సంపూర్ణముగా చేసి నిన్ను మహిమపరిచితిని. కార్యసిద్ధి. One must fulfil all his responsibilities successfully. విజయవంతంగా బాధ్యతలను నెరవేర్చటం కార్యసిద్ధి. దేవుడు నీకు ఇచ్చిన పనిని పరిపూర్ణంగా చేయటం కార్యసిద్ధి. కనుక నేను మనవి చేస్తున్నాను, కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా మనం పనులు పూర్తి చేయలేము. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానము ఎక్కడి నుండి వస్తుంది? యాకోబు రాసినటువంటి పత్రికలో యాకోబు గారు ఏమని తెలియచేశాడో తెలిసిన, జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల మీరు దేవుని యొద్దకు వచ్చి జ్ఞానాన్ని అడగాలి. జ్ఞానాన్ని అడగాలి. అడిగితే ఆయన జ్ఞానాన్ని ఎలా ఇస్తాడట? సమృద్ధిగా ఇస్తాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా జ్ఞానము దయచేయువాడు. అడిగేవాడు విశ్వాసంతో సందేహం లేకుండా దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగాలి. కీర్తనాకారుడైనటువంటి మోషే 90వ సంకీర్తనలో జ్ఞాన హృదయము కలుగుట మాకు నేర్పుము అని అన్నాడు. దినములు లెక్కించుట మాకు నేర్పుము, జ్ఞాన హృదయము మాకు కలుగ చేయుము.
జ్ఞాన హృదయం కలుగు చేయబడాలి మనకు. అర్థమవుతుందా? జ్ఞానము కావాలి. దేవుని జ్ఞానముతో మనం ముందుకు కొనసాగాలి. దేవుని జ్ఞానము ఎక్కడ నుండి వస్తుంది? పరిశుద్ధుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 30 వచనంలో యేసుక్రీస్తే జ్ఞానం అని వ్రాసింది. జ్ఞానము ఆయన. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో జ్ఞానాన్ని గురించి రాశాడు. యేసుక్రీస్తుని ఈ జ్ఞానం నీకు ఎలా లభిస్తాడు? విశ్వాసము మూలముగా నీవు యేసుక్రీస్తును నీ రక్షకునిగా స్వీకరించటం ద్వారా నీవు రక్షించబడతావు. అది అన్నిటికంటే గొప్ప జ్ఞానం. నేను పాపిని అని గ్రహించటం జ్ఞానం. పాపము నుండి విమోచించు క్రీస్తును అంగీకరించాలి అని తెలియటం జ్ఞానం. జ్ఞానము యేసుక్రీస్తే. కనుక యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉన్నటువంటి వానికి పరిశుద్ధాత్మ దేవుడు అంతరంగములో నివాసముండి దైవ జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంటాడు. కనుక దైవ జ్ఞానం కలిగిన వాడు మెలకువగా ఉండి దేవుని యొక్క వాక్యాన్ని పఠిస్తూ ఉంటాడు. దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉంటాడు. 1వ సంకీర్తన 2వ వచనంలో అతడు దివారాత్రము దేన్ని ధ్యానిస్తాడు? ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉంటాడు అని లేఖనం చెబుతాడు. అలాగే దివారాత్రము ధ్యానించటమే కాదు, ధర్మశాస్త్రములోని ఆశ్చర్యకరమైన సంగతులు చూచేటట్లు నా కన్నులు తెరువుము దేవా అనే ప్రార్థన కీర్తనాకారుడు చేశాడు. కనుక లేఖనాలలో ఉన్నటువంటి ఆ గొప్ప ఉన్నతమైనటువంటి కార్యములు చూచేటువంటి సంగతులు చూచేటువంటిది నేత్రం జ్ఞాననేత్రం. కనుక ఒకని యొక్క జ్ఞానం అతని కార్యాన్ని సులువు చేస్తుంది. ఒకని జ్ఞానము అతని కార్యములను సులువు చేస్తుంది. ఒకరి అజ్ఞానం అతని కార్యాలను కన్ఫ్యూజన్ వైపు నడిపిస్తాయి. సమయం జ్ఞానమున్న వానికి తక్కువ పడుతుంది. బలము జ్ఞానమున్నవాడు తక్కువే వినియోగిస్తాడు. కనుక మన జీవితాల్లో జ్ఞానము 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 అత్యవసరం.
జ్ఞానము లేని పడుచువాడు ఒకడు, సామెతలు 5లో చెప్తాడు, జ్ఞానము లేని పడుచువాడొకడు వేశ్య వాటికల్లో తిరుగుతూ ఉండటం నేను చూశాను అన్నాడు. జ్ఞానము లేనివాడు ఆపదల్లో పడతాడు. జ్ఞానము లేనివాడు అజ్ఞానముతో ఆపదల్లో చిక్కుకుంటాడు. జ్ఞానము లేనివాడు తన కాలము కంటే ముందు గతించిపోతాడు. జ్ఞానం ప్రధానం. అందుకనే పౌలు గారు తిమోతికి స్క్రిప్చర్స్ రీడింగ్ ఆపద్దని చెప్పాడు. లేఖనాలను చదవటం నువ్వు నిర్లక్ష్యం చేయబాక అన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని లేఖనాలు మనకు జ్ఞానాన్ని ఇస్తాయి. మీ వ్యక్తిగత జీవితంలో కార్యాన్ని సాధించడానికి మీకు జ్ఞానమే ప్రధానమైనటువంటిదని లేఖనాలు చెప్తున్నాయి. కనుక ఈ జ్ఞానం ఎట్లా వస్తుంది అనగా యేసుక్రీస్తును గూర్చినటువంటి లేఖనము వినుట వలన. Number 1, by listening related and experienced people's talks. జ్ఞానం ఎట్లొస్తుంది? నేర్చుకోవాలి. నేర్చుకోవటం ఎట్లా? వినాలి. Listen the scriptures, listen the messages of great people. కనుక వినటం వలన విశ్వాసం వస్తుంది. విశ్వాసం కార్యసిద్ధికి కారణమవుతుంది. వినాలి. ఇప్పుడు సమాజంలో మనకు చాలా ఆడియో బుక్స్ వచ్చాయి. ఎంతో అనుభవంతో సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానించి కనుగొని వ్రాసినటువంటి పుస్తకాలు ఆడియో రూపంలో మనకు ప్రత్యక్షమయ్యాయి. ఆడియో బుక్స్ వినండి, బెస్ట్ ఆడియో బుక్స్ వినండి, మీ జ్ఞానాభివృద్ధి చేసుకోండి. మంచి మంచి విలువైన పుస్తకాలు, ఖరీదైన అనలేదు, విలువైన పుస్తకాలు చదవండి, జ్ఞానము అభివృద్ధి చేసుకోండి. మంచి మంచి వర్క్షాప్కు వెళ్ళండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, నూతనమైన భాష నేర్చుకోండి, లెర్న్ న్యూ లాంగ్వేజెస్. అప్పుడు మీకు ఎక్కువ మందితో అక్వైంటెన్స్ వస్తుంది, ఎక్కువ మందితో మీరు కలుసుకుని మాట్లాడే అవకాశం వస్తుంది.
Learn a new skill. క్రొత్త క్రొత్త పనులు ఎప్పుడు నేర్చుకుంటుండండి. ఆ లెర్నింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేసుకోండి. ఎప్పుడైతే అట్లా చేస్తామో మన యొక్క పరిణితి పెరుగుతుంది. Practice it well. చక్కగా అభ్యాసం చేయండి, ఎక్కువ అభ్యాసం చేయండి. అప్పుడు మీ నిపుణత ఇనుమడింప చేయబడుతుంది. కనుక బాగా మంచి మంచి పుస్తకాలు వినండి, మంచి పుస్తకాలు చదవండి. బైబిల్ గ్రంథాన్ని అత్యధికంగా ధ్యానం చేయండి, పరిశీలించండి, స్టడీ చేయండి, తెలుసుకోండి. క్యారెక్టర్ స్టడీ చేయండి, రిలేషన్షిప్స్ స్టడీ చేయండి, బైబిల్ ప్లేసెస్ గురించి స్టడీ చేయండి. మీ జ్ఞానం ఇంప్రూవ్ అవుతుంది. మీరు మాట్లాడుతుంటే ప్రజలు మంత్రముగ్ధులైపోతారు. మీ పనిలో మీరు నిపుణులుగా మారుతారు. కనుక మీరు మీకంటే ఘనమైన వారితో సహవాసం చేయండి. ఎప్పుడు మీకంటే లో ఇంటలెక్చువల్స్తో తిరక్కండి. మీకంటే తెలివి కలిగిన వారితో, జ్ఞానం కలిగిన వారితో మీరు మీ సమయాన్ని గడపండి. మిమ్మను మీరు షార్పెన్గా మార్చుకోండి, పదునైన వారిగా మార్చుకోండి. మీ ఐడియాలజీ, మీ తలంపులు పదునుగా ఉండేటట్లుగా మార్చుకోండి. మీ క్రియలు పదునైనవిగా మార్చుకోండి. ఎప్పుడైతే మీరు బద్ధకాన్ని విడిచిపెడతారో మీరు చలాకీగా, చురుకుగా, మెళకువగా తయారవుతారు. బద్ధకాన్ని వీడండి. పోస్ట్ పోన్మెంట్ ఇమ్మీడియట్గా విడిచిపెట్టండి. వాయిదా వేయటం అనేది మీ జీవితంలో లేకుండా చేయండి. ఎప్పటి పని అప్పుడు ఇంకొంచెం ముందు నిర్వర్తించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే అలా అడ్వాన్స్డ్గా ఉంటారో మీరు దీవించబడతారు, మీరు ఘనతకెక్కుతారు. కనుక జ్ఞానము అభ్యాసం చేసుకోండి. జ్ఞానాన్ని తేలికగా ఎంచకండి. మీరు జ్ఞానవంతులనే భావన వదలండి. మీరు విద్యార్థులమనే భావన మీ మనసులో స్థిరపరచుకోండి. ఎదుటివానికంటే తెలివి కలిగిన వాడిని విర్రవీగకండి. ఎదుటివానిలో ఉన్న జ్ఞానాన్ని గుర్తించండి, నేర్చుకోవటానికి ప్రయత్నించండి. జీవితకాల విద్యార్థులం మనం.
లైఫ్ టైం లెర్నర్స్, స్టూడెంట్స్ మనం. నేను మాస్టర్ని అనుకోకండి, నేను స్టూడెంట్ని అనుకోండి. నేను నేర్చేసుకున్నాను అనుకోకండి, నేను నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందనుకోండి. జ్ఞానం సముద్రం కంటే గొప్పది. కనుక జ్ఞానం లేకపోతే కార్యాలు జరగవు. జ్ఞానం అంటే ఎట్లా సాధించాలో ఎరగటమే జ్ఞానం. ఎలా ఒక పని పూర్తి చేయాలో నిపుణతతో, స్పష్టతతో ఎరిగి ఉండటమే జ్ఞానం. అనుభవం కలిగి ఉండటమే జ్ఞానం. సోదరుడా, సోదరి, దేవుడు మనుషులందరికీ సమానమైన మెదడిచ్చాడు. దాన్ని చక్కగా వినియోగించుకోవటం నేర్చుకోవాలి, అధికముగా వినియోగించుకోవటం నేర్చుకోవాలి. ఐన్స్టీన్ లాంటి గొప్ప శాస్త్రవేత్తే తనకున్న మెదడులో 5% కూడా వినియోగించుకోలేదట. జ్ఞానానికి ఉన్నటువంటి మీ మెదడుకి మెమరీ పవర్ ఉంటుంది, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీ మెదడును చురుకుగా ఉంచుకునేటట్లుగా మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. సోదరుడా, సోదరి, మనసును ప్రశాంతంగా ఉండేటట్లుగా మిమ్మల్ని మీరు అభ్యాసం చేసుకోండి. అనవసరపు విషయాలు, జరగని విషయాల పట్ల ఆందోళన చెందకండి, అపోహలకు గురి కాకండి. సత్యమైన వాటి మీద మనసు ఉంచుకోండి, పరసంబంధమైన వాటి మీద లక్ష్యం ఉంచండి, భూ సంబంధమైన వాటి మీద ఆశలు పెంచుకోకండి. అది జ్ఞానం. విడిచిపెట్టి వెళ్ళేదాని కొరకు ప్రయాసపడకండి, ప్రభువు కొరకు ప్రభు నిమిత్తం ప్రయాసపడండి. మీ బహుమానం పరలోకంలో అధికమవ్వటానికి భూమి మీద ప్రయాసపడండి. Don't try to establish things on the earth, but try to establish the things in the heaven. పరలోకంలో జీతం కొరకు పనిచేయండి భూమి మీద. అది నిజమైన జ్ఞానం. దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయములో అనుకొనును. అజ్ఞాని. బుద్ధిహీనుడు అంటే అజ్ఞాని. అజ్ఞాని తన హృదయములో దేవుడు లేడని అనుకుంటాడట. ఏమిటి ప్రయోజనం? దేవుణ్ణి తెలుసుకొనటమే జ్ఞానం.
దేవుడు తెలియని వాడు అజ్ఞాని. ఎందుకంటే అతనికి నిత్యత్వమును గూర్చినటువంటి ఆలోచన లేదు. మరణానంతర జీవితాన్ని గూర్చిన ఆలోచన లేనివాడు పరమ అజ్ఞాని. మరణానంతర జీవితాన్ని గూర్చిన ఆలోచన కలిగిన వాడే పరమజ్ఞాని. కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. Learn how to complete a work. Until then don't touch that work. Driving రాకుండా కారు తీయకూడదు. డ్రైవింగ్లో నిపుణత లేకుండా కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చోవద్దు. దేవుడు నీకు ఇచ్చిన పనులను పూర్తి చేయటానికి బీ స్కిల్ఫుల్, నిపుణత గల వారి వలె సిద్ధపడండి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.